వచ్చే ఎన్నికల్లో జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునేందుకు ప్రతి ఒక్క జనసైనికుడు కష్టపడి పనిచేయాలని నెల్లూరు జిల్లా జనసేన అధ్యక్షుడు Manukranth Reddy పిలుపునిచ్చారు. నెల్లూరు నగరంలో జనసేన కార్యాలయాన్ని సిటీ అధ్యక్షుడు సుజయ్ బాబుతో కలిసి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా Manukranth Reddy మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలో అన్ని నియోజకవర్గాల టీడీపీ ఇన్ఛార్జీలు తమతో కలిసి పనిచేయాలని తనను ఆహ్వానించారని అన్నారు. మాజీ మంత్రి నారాయణ మాత్రం ఇంతవరకు తనను ఆహ్వానించలేదని తెలిపారు. ఇక నుంచి జిల్లాలో జనసేన టీడీపీలను మరింత బలోపేతం చేసేందుకు పూర్తి స్థాయిలో కృషి చేస్తామని చెబుతున్న మనుక్రాంత్ రెడ్డితో మా Nellore correspondent Naresh face to face.
జిల్లాలో జనసేన పార్టీ జోషందుకుంది. ఎన్నికల సమీపిస్తున్న వేళ జిల్లా వ్యాప్తంగా కూడా జనసేన పార్టీ క్రియాశీలకంగా ముందుకు నడుస్తుందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో నెల్లూరు సిటీలో దుగ్గిశెట్టి సుజయబాబు ఆధ్వర్యంలో సిటీ కార్యాలయాన్ని కూడా ఈరోజు ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా నెల్లూరు జిల్లా అధ్యక్షులు Manukranth Reddy ఈరోజు ప్రారంభించడం జరిగింది. ప్రస్తుతం ఈ ఒక్కసారి విజువల్స్లో మనం చూద్దాం. నెల్లూరు సిటీ కార్యాలయాన్ని ప్రారంభించినటువంటి మనుక్రాంత్ రెడ్డితో పాటు అదేవిధంగా దుగ్గిశెట్టి సుజయబాబు కార్యకర్తలు, డివిజన్ ఇన్ఛార్జీలు అంతా కూడా ప్రస్తుతం ఈ యొక్క కార్యాలయంలో ఈరోజు ఉదయం ప్రారంభించారు. సో జిల్లా వ్యాప్తంగా కూడా ఇప్పటికే జనసేన పార్టీ విస్తృతంగా కూడా ప్రజాపక్షాన వెళ్తుంది. ఎక్కడికెక్కడ కూడా ప్రజా సమస్యల పట్ల నిరంతరం పోరాడినటువంటి జనసేన పార్టీ ఈరోజు నెల్లూరు సిటీలో పూర్తి స్థాయిలో కూడా అందుబాటులో ఉండే విధంగా కూడా కార్యాలయం ప్రారంభించారు. మనతో పాటు Manukranth Reddy ఉన్నారు, ఆయనతో మనం మాట్లాడదాం. Manukranth Reddy గారు చెప్పండి, ఈరోజు జిల్లా వ్యాప్తంగా కూడా జనసేన పార్టీకి ఒక బ్రాండ్ ఉంది, అదేవిధంగా ప్రజాపక్షాన్ని నిలబడినటువంటి పార్టీ జనసేన పార్టీ అంటున్నారు ప్రజలంతా. ఈరోజు నెల్లూరు సిటీలో కూడా ఒక కార్యాలయాన్ని ప్రారంభించారు దుగ్గిశెట్టి దుగ్గిశెట్టి సుజయబాబు ఆధ్వర్యంలో. ఎలా ఉంది, ఏం చేయబోతున్నారు ఇక మీద?
నిజంగా ఈరోజు నెల్లూరు నగర కార్యాలయం ఈరోజు ఏసీ నగర్లో మా నెల్లూరు అధ్యక్షులు దుగ్గిశెట్టి సుజయ్ బాబు గారి ఆధ్వర్యంలో ప్రారంభించినాం. అంగరంగ వైభవంగా జరిగింది. వందలాది మంది కార్యకర్తలు, నాయకులు అందరు కూడా మద్దతుదారులు వచ్చి ఈరోజు పాల్గొన్నారు. మీరు కూడా చూస్తున్నారు ఎంత బాగా అద్భుతంగా ఉంది నగర కార్యాలయం అని చెప్పి కూడా. అదేవిధంగా జనసేన పార్టీ తరపున కానివ్వండి, దాదాపు ఐదు సంవత్సరాల నుంచి నేను కానివ్వండి, మా నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, ప్రజా సమస్యల మీద పోరాడుతున్నాం, ప్రజల పక్షాన నిలబడే ఉన్నాము. అదేవిధంగా అనేక కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాము. దాదాపు ఒకటిన్నర సంవత్సరం నుంచి కూడా జనం కోసం జనసేన అనే కార్యక్రమం నెల్లూరు సిటీలో ప్రతి గడపకి రెండు మూడు సార్లు తిరుగున్నాం. ప్రజల్లో కూడా ఎంతో మంచి ఆదరణ మాకు లభించింది, ఎంతో మంచి పేరు వచ్చింది. తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రజలందరికీ కూడా మేము అండగా నిలబడతామని మాటిస్తున్నాము. అదేవిధంగా పార్టీని ఇంకా బాగా బలోపేతం చేసుకుంటూ వెళుతూ ముందరికెళ్తాము. మీరు చూస్తే ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పదికి పది నియోజకవర్గాలు ఎంతో అద్భుతంగా ఉంది. ముఖ్యంగా నెల్లూరు సిటీలో కానివ్వండి, రూరల్లో కానివ్వండి, కోవూరులో కానివ్వండి, జనసేన పార్టీ చాలా అద్భుతంగా చాలా బలోపేతమైంది. దాదాపు కమిటీ మెంబర్స్ ఐదు వేల మంది కమిటీ మెంబర్స్ ఉన్నారంటే మీరు ఎంత బలోపేతం చేసుకున్నామో మీకు అర్థమవుతుంది. Thank you.
అదే Manukranth Reddy గారు, ప్రధానంగా ఇప్పుడు ఉమ్మడి పార్టీలు ఏదైతే మీ కూటమి ఇటు జనసేన అండ్ టీడీపీ పొత్తుల్లో భాగంగా క్రియాశీలకంగా కూడా మీరు ముందుకు వెళ్తున్నారు. అయితే ఇప్పటికే ఆరు సీట్లలో ఒకటి కూడా జనసేనకి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. రాబోయేటువంటి నాలుగు సీట్లో ఏదైనా ఆశించేటువంటి అవకాశం ఉందా జనసేన పార్టీ?
తప్పకుండా జనసేన పార్టీ నెల్లూరు జిల్లాలో చాలా బలంగా ఉంది. ముఖ్యంగా సిటీలో కానివ్వండి, రూరల్లో కానివ్వండి, కోవూరులో కానివ్వండి, కావాలి మిగతా దాంట్లో అంతా కూడా ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ జనసేన టీడీపీ అలయన్స్ను ప్రకటించారో ఆ రోజు నుంచి రాష్ట్రంలో ఎక్కడ లేనంత విధంగా నెల్లూరు జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో జనసేన టీడీపీ సమన్వయం చేసుకుంటూ మేము అందరూ ముందరికెళ్తున్నాము. దాదాపు మూడు నెలల నుంచి మేము వాళ్ళతో కలిసి పనిచేస్తున్నాము. మేము కూడా ప్రతి ఒక్కరు, అంటే నేనే కాదు, ప్రతి ఒక్క కార్యకర్తలు, నాయకులు, వందలాది మంది కార్యకర్తలు, నాయకులు, ప్రజలు, అదేవిధంగా చాలామంది మనకున్న సపోర్టర్స్ కానివ్వండి, వాళ్ళు కూడా ఒకటే కోరుకుంటున్నారు, కనీసం నెల్లూరు జిల్లా కనుక ఒక్క సీటు జనసేన కేటాయిస్తే బాగుంటుంది, ఓట్ ట్రాన్స్ఫర్కి కానివ్వండి, అదేవిధంగా ఎలక్షనీరింగ్ చేయడానికి, సమన్వయపరచుకోవడానికి కానివ్వండి, అదేవిధంగా పార్టీని ఇంకా బలోపేతం చేసుకుని వెళ్ళడానికి, క్యాడర్కి, కార్యకర్తలకి, ప్రజలకి ఇంకా అండగా ఉండడానికి చాలా బాగుంటుందని ప్రతి ఒక్కరు కార్యకర్తలు, నాయకులు వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి. నేను తప్పకుండా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకొని వెళ్తాను. తప్పకుండా వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటారో దాన్ని వెయిట్ చూస్తాం. Thank you.
అయితే Manukranth Reddy గారు, మీరు చెప్పినట్టు రెండు మూడు నాలుగు నియోజకవర్గాల్లో బలం ఉన్నటువంటి ఉన్నటువంటి పార్టీ జనసేన పార్టీ. సో ప్రధానంగా సిటీ నుంచి మీరు ఫస్ట్ నుంచి కూడా ఇక్కడే భారీ ఎత్తున కూడా ప్రచారం చేశారు, విస్తృత పర్యటన కూడా చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రస్తుతం ఆ సీట్ని పొత్తుల్లో భాగంగా టీడీపీ కేటాయించడం జరిగింది. అయితే నారాయణ గారు ఈ మధ్యకాలంలో మీరు కలిసి పనిచేయట్లేదు అనేది మాత్రం ప్రస్తుతం ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఏంటి అక్కడ వాళ్ళు పిలవలేకపోవడం కారణమా, లేకపోతే మీరు పోకపోవడం కారణం ఏదైనా ఉన్నాయా?
అంటే ఈ ప్రశ్న మీరు నారాయణ గారిని అడగాల. నేను థౌజండ్ పర్సెంట్ పొత్తు ధర్మాన్ని పాటిస్తున్నాను. ప్రతి ఒక్కరికి తెలుసు నెల్లూరు జిల్లాలో టీడీపీ జనసేన సమన్వయం చేసుకుని ఎంతో బాగా వెళ్తున్నాము. మీరు అన్నట్టు ఆ ప్రశ్న నారాయణ గారు వెళ్తే సమాధానం చెప్తారు. ఎందుకంటే నారాయణ గారు ఇప్పుడు వరకు అయితే వచ్చి ఒక్కసారి కూడా ఎప్పుడైతే ప్రకటించారో సీట్లు, అప్పటి నుంచి ఉమ్మడి అభ్యర్థి ప్రకటించినప్పటి నుంచి ఫోన్ చేయడం కానివ్వండి, లేదా ఆఫీస్కి వచ్చి కానివ్వండి, మనం కలిసి పని చేసుకుంటాము, మీరు సపోర్ట్ చేయండి అని అనలేదు. అది బాధాకరమైన విషయం. కానీ మిగతా వాళ్ళు ఇప్పుడు రూరల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మాకు ఫోన్ చేశారు, మా ఆఫీస్కి వచ్చారు, తప్పకుండా కలిసి మీరు సహాయ సహకారాలు అందించండి పార్టీ తరఫున అంటే తప్పకుండా చేస్తామన్నాం. అదేవిధంగా ఈవెన్ కాకర్ల సురేష్ గారు ఉదయగిరి నుంచి ఫోన్ చేశారు, సహాయ సహకారాలు అడిగినారు. అదేవిధంగా కావలి నుంచి కూడా కావ్య కృష్ణారెడ్డి గారు ఫోన్ చేశారు, మమ్మల్ని అందరిని అడిగారు. ఈవెన్ విపిఆర్ గారు కూడా పాపం ఫోన్ చేసి మద్దతు అడిగారు, ఈవెన్ నేను జాయిన్ అవుతున్నాను రమ్మని వాళ్ళు కూడా పంపించినారు. కానీ మీరు అడిగిన ప్రశ్న ఎందుకు ఇంకా మాకైతే ఎటువంటి ఫోన్ కాల్ కానివ్వండి, వచ్చి కలవటం కానివ్వండి, సహాయ సహకారాలు అందించడం లేదు అని వాళ్ళు ఎవరు సిటీ నుంచి ముఖ్యంగా అడగలేదు. నేనైతే మేమైతే మాత్రం జనసేన పార్టీ తరపు నుంచి నేను కానీ మా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పొత్తుదరం థౌజండ్ పర్సెంట్ పాటిస్తూనే ఉన్నాం. దాంట్లో ఎటువంటి సందేశం లేదు, సందేహం లేదు, అందరికీ కూడా తెలుసు అది. ఈ ప్రశ్న వాళ్ళని అడిగితే బాగుంటుంది. ఇదే ప్రశ్న కూడా నన్ను చాలామంది వందలాది మంది కార్యకర్తలు, నాయకులు సిటీలో ఉన్న వాళ్ళు అడిగితే నేను కూడా సమాధానం చెప్పలేకపోతున్నాము. తప్పకుండా రాబోయే రోజుల్లో అధ్యక్షులు వాళ్ళు ఏం నిర్ణయం తీసుకుంటారో, ఏం మాట్లాడతారో దాన్ని బట్టి మేమైతే థౌజండ్ పర్సెంట్ పార్టీ నిర్ణయం ప్రకారం ముందరికెళ్తాం. Thank you అండి.
సో ఈ కార్యాలయాన్ని జనసేనకు సంబంధించినటువంటి సిటీ అధ్యక్షులు అదేవిధంగా దుగ్గిశెట్టి సుజయబాబు మనతో ఉన్నారు. సుజయబాబు గారు చెప్పండి, మొత్తం మీద సిటీ నియోజకవర్గంలో మీ తరపున ఒక కార్యాలయం ప్రారంభించారు, ఎలాంటి కార్యాచరణకు సిద్ధమయ్యారంటారు?
మాకు కార్యాలయం అయితే కొత్తది కానీ కార్యాచరణ పాతదే అండి. గత ఐదు సంవత్సరాల నుంచి ఏ విధంగా అయితే ప్రజలకి సమస్య ఉన్నప్పుడు అందుబాటులో ఉన్నామో అదేవిధంగా మేము ఈ రోజు నుంచి కూడా ఖచ్చితంగా ప్రజలకి అందుబాటులో ఉంటాం. మా జిల్లా అధ్యక్షులు చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి గారి నేతృత్వంలో మేము గత ఐదు సంవత్సరాల నుంచి పార్టీని చాలా బలంగా, చాలా పటిష్టంగా నెల్లూరు నగరంలో కానీ రూరల్లో కానీ తీర్చిదిద్దుకున్నాం. అదేవిధంగా జనం కోసం జనసేన కార్యక్రమంతో వైఎస్ఆర్సీపీ వైఫల్యాలని ప్రతి ఇంటికి తెలియజేస్తూ కరపత్ర రూపంలో వాళ్ళ ఇళ్లకు వెళ్ళి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వాళ్ళు పడుతున్న కష్టాలని ఒకసారి ప్రజలందరికీ తెలియజేయడం కూడా జరిగింది. అదేవిధంగా మాకు పవన్ కళ్యాణ్ గారు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు సమిష్టిగా ఏవైతే నిర్ణయిస్తారో ఆ నిర్ణయాలకు కట్టుబడి ప్రతి ఒక్క జన సైనికుడు ఖచ్చితంగా పనిచేస్తారని చెప్పి, అదేవిధంగా ఈ కార్యాలయం కూడా ఖచ్చితంగా మా జిల్లా కార్యాలయం ఏ విధంగా అయితే అందుబాటులో ఉందో ఈ ప్రాంత వాసులు, తూర్పు ప్రాంత వాసులకు కూడా ఈ కార్యాలయం, అదేవిధంగా నెల్లూరు నగర యాభై నాలుగు వార్డులకు సంబంధించి కూడా ఈ కార్యాలయం అందుబాటులో ఉంటుంది. ఏ సమస్య ఉన్నా ఇక్కడికి రావచ్చు, మేము ఖచ్చితంగా అందుబాటులో ఉంటామండి.
నెల్లూరు సిటీ ప్రజలకు జనసేన పార్టీ తరపు నుంచి ఎలాంటి హింట్ ఇవ్వబోతున్నారు రాబోయేటువంటి ఎన్నికలకు సంబంధించి?
ఖచ్చితంగా ఏ రోజైతే ఉమ్మడి అభ్యర్థిగా అభ్యర్థుల్ని ముందరకు తీసుకొచ్చారో ఖచ్చితంగా వారి విజయం కోసం మేము ఖచ్చితంగా పోరాడతాం. మేము మొదటి నుంచి ఏ విధంగా అయితే చెప్తున్నామో ఆ విధంగా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి నిర్ణయాలకు అనుకూలంగానే మా కార్యాచరణ ఉంటుందండి.
ఇది మొత్తానికి నెల్లూరు సిటీకి సంబంధించినటువంటి జనసేన పార్టీ కార్యాలయాన్ని అయితే ఈరోజు అంగరంగ వైభవంగా జిల్లా అధ్యక్షులు మనుక్రాంత్ రెడ్డి తరపున, అదేవిధంగా సిటీ అధ్యక్షులైనటువంటి దుగ్గిశెట్టి సుజయ్ బాబు జన సైనికుల యొక్క ఆధ్వర్యంలో ప్రారంభోత్సవం అయితే వైభవంగా కొనసాగిందని చెప్పవచ్చు. ఇకపై నెల్లూరు సిటీ ప్రజానీకానికి అందుబాటులో ఉండే విధంగా కూడా జనసేన పార్టీ ఎల్లవేళలు కూడా ముందుకు నడుస్తుందని చెప్పడం జరిగింది. ఏదేమైనా కూడా నెల్లూరు సిటీలో రాజకీయ అసమానతలకు ఫుల్ స్టాప్ పెట్టే దిశగా అయితే ముందుకు వెళ్లాలంటూ కూడా నెల్లూరు సిటీ ప్రజలు కోరుకుంటున్నారు. ఎందుకంటే జనసేన పార్టీ విస్తృత పర్యటన చేసినటువంటి పరిస్థితులు సిటీలో ఉన్నాయి. జనసేన పార్టీ ఉమ్మడి పార్టీ అయినటువంటి టీడీపీతో కలిసి పనిచేస్తేనే ఇక్కడ విజయ అవకాశాలు దాదాపు కూడా ముందుకు వెళ్తాయనేది మాత్రం అందరూ కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఇది ప్రస్తుతం నెల్లూరు సిటీ ప్రారంభోత్సవంపై తాజా అప్డేట్స్. కెమెరా పర్సన్ వెంకయ్యతో నరేష్, నెల్లూరు సిటీ జనసేన పార్టీ కార్యాలయం నుంచి.